Hello friends, welcome to A H Times. Friends, ఈరోజు మీ అందరికీ ఈ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి ఒక ఫ్లాష్ ఇన్ఫర్మేషన్ అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియోని అయితే చేయడం అయితే జరుగుతుంది. సో ఆ ఫ్లాష్ ఇన్ఫర్మేషన్ అప్డేట్ ఏంటంటే, మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా మనకు రేపటి నుండి కట్టబోయేటటువంటి కరెంటు బిల్లులకు సంబంధించి ఏపీ ప్రభుత్వం అయితే అదిరిపోయేటటువంటి శుభవార్తనైతే ప్రకటించారు. అయితే రేపటి నుండి కట్టబోయే కరెంటు బిల్లులకు సంబంధించి ఎలాంటి శుభవార్త ప్రకటించారు, ఏంటి, దానికి సంబంధించిన పూర్తి వివరాలు తెలియజేస్తానండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకొని ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతానండి. ఇక ఆ వివరాల్లోకి వెళ్ళినట్లయితే, మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా మనకేంటంటే కరెంటు బిల్లులకు సంబంధించి రేపు కట్టబోయే కరెంటు బిల్లులకు సంబంధించి ఏపీ ప్రభుత్వం ఏం శుభవార్త చెప్పారు ఏంటని చూసుకున్నట్లయితే, మనకు ఇప్పటి వరకు ఏదైతే మీరు కరెంటు బిల్లులు చెల్లిస్తూ వచ్చారో, అంటే గత ప్రభుత్వంలో కరెంటు బిల్లులు ఎక్కువ ఉన్నాయని చెప్పేసి కూడా చాలా కామెంట్ చేశారు. బట్ ఏంటంటే మనకు ఇప్పుడు ప్రజెంట్ ఏదైతే మీరు కరెంటు బిల్లులు చెల్లిస్తున్నారో ఈ కరెంటు బిల్లులు అనేవి మీరు అదే కరెంటు పర్ యూనిట్కి ఎంత చెల్లిస్తున్నారో అంతే యూనిట్కు మీరు చెల్లించాల్సిన అవసరం అయితే లేదండి. మనకు ఈ నెలకు సంబంధించిన కరెంటు బిల్లులు అయితే మారాయి. సో పర్ యూనిట్ అనేది మనకు తక్కువ అయితే చేశారని చెప్పేసి ప్రభుత్వం అయితే చెబుతున్నారు. సో ఈ తగ్గినటువంటి కరెంటు బిల్లులు అనేది మీకు ఈ నెల నుండి అయితే అమలు చేస్తున్నట్టుగా ప్రభుత్వం అయితే క్లారిటీ అయితే ఇచ్చారండి. అయితే కరెంటు బిల్లులు కట్టేవారు తప్పనిసరిగా ఈ నెలకు సంబంధించిన బిల్లు, అంటే మీకు ఇస్తున్న బిల్లు, సో ఆ బిల్లులోనే మీకు పర్ యూనిట్ ఎంత ఉంది, so last month current bill ఇచ్చుంటారు కదా, సో ఆ కరెంటు బిల్లులో మీకు పర్ యూనిట్ ఎంత ఉందో మీరు చెక్ చేసుకోండి. సో దాన్ని బట్టి మీకైతే ఒక క్లారిటీ అనేది తెలుస్తుంది. సో మీరు ఇప్పుడు ప్రజెంట్ ఏదైతే కరెంటు బిల్లు ఉందో, సో దా కరెంటు బిల్ అనేది ఆల్మోస్ట్ తగ్గిపోయింది. సో ఈ కరెంటు బిల్ అనేది తీసుకుని వెళ్ళి కనుక మీరు కట్టాల్సి అయితే ఉంటుందండి. అలాగే మనకు కరెంటు బిల్లుకి సంబంధించి మనకేంటంటే కొంతమంది తప్పుడు ప్రచారాలు చేస్తున్నట్టుగా కూడా అయితే చెబుతున్నారు. సో కరెంటు బిల్లులని మేము తగ్గించాము, ఇక మేము కరెంటు బిల్లులు ఆల్మోస్ట్ ఏంటంటే పెంచే అవకాశం అయితే లేదని చెప్పేసి కూడా ప్రభుత్వం అయితే చెబుతున్నారు. సో ఇదండి ఇన్ఫర్మేషన్. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకొని ఛానల్ను ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియో చూస్తుంటే కనుక వెంటనే ఛానల్ను కూడా సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి. Thanks for watching this video. All the best.